ఈ లిక్కర్ కేసులో మనం చూసిన కర్నూలు బస్ యాక్సిడెంట్ పంతొమ్మిది మంది సజీవదానం. దాని మీద ఎవరో ఒక ఆయన, ఒక రాయలసీమ సాధన సమితికి చెందిన ఒక కార్యకర్త, ఆయన ఇది ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఏమని, అయా తాగి నడుపుతున్నారు, ముందర దాని సంగతి ఏంటి, ఈ అది కూడా కనుక్కోవాలి కదా అని పెట్టారు. పెట్టంగానే ఆయనకి నిన్న థర్టీ ఫైవ్ భారత న్యాయ సంహిత థర్టీ ఫైవ్ బి వెనకటి ఫార్టీ వన్ ఏ అనుకుంటాను, దాని కింద ఇంత లావు నోటీసులు వస్తే ఆ నోటీసు కూడా ఆయన పోస్ట్ చేశారు నిన్న నిన్నంతా సోషల్ మీడియాలో. మరి ఆయన అడిగింది ఏంటి, ఈ కల్తీ లిక్కర్ సంగతి ఏంటో తేల్చొచ్చు కదా అని అడిగారు ఆయన. ఆయన అంతకుమించి ఇంకేం మాట్లాడాల. తక్షణం మీరు వచ్చి ఈ నోటీస్ అందుకున్న మూడు రోజుల లోపల వచ్చి మాకు వివరణ ఇవ్వండి అని చెప్పేసి పంపించారట. అది కూడా పోస్ట్ చేశారు ఆయన.
నేను అంటుంది అదే సార్, ఇప్పుడు వాళ్ళు ఏం చేసినా మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు సార్, మీకు నూట అరవై నాలుగు స్థానాలు వచ్చి hundred percent strike rate, Pawan Kalyan గారు ఇరవై ఒకటి అని ఇవే కథలు మనం చెప్తే వాళ్ళకి నచ్చుతాయి ఎన్ని సొంపుగా. అంతేకాని ఈ తంబాలపల్లికి మీరు ఓడిపోయిన తర్వాత అడిగేది ఏమైనా కుటీర పరిశ్రమ పెట్టించారు అడుగుతాను, ఎంఎస్ఎంఈ యూనిట్కి ఏమైనా శాంక్షన్ ఇచ్చారా, ఇష్టం వచ్చినట్టు దిక్కుమాల లెక్క రమ్మని అని ఏమైనా మనం ప్రశ్నించాం అనుకోండి, ఇమీడియట్గా మన నెత్తికి చుట్టేస్తారు. అలాగే ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో వాడు ఇంకో ఎంఎస్ఎంఈ యూనిట్ పెట్టి ఎవడో జనార్దన్ రావు గారు ఆయన చేసిన పనికి మాలిన పనికి ఆయన తీసుకొచ్చి ఆ జోగి రమేష్ నెత్తికి పెట్టి, నా నెత్తికి పెట్టి, మీ నెత్తికి పెట్టి వాళ్ళకి ఇష్టం అన్నమాట.
ఇప్పుడు జోగి రమేష్ కేసు కూడా ట్రెండింగ్ లో ఉంది మళ్ళీ. అదే పర్టికులర్ ఆయన నిన్న కూడా మాట్లాడారు. దుర్గగుడికి వెళ్ళి ఆయన చేతిలో దీపం పెట్టుకుని ప్రమాణం చేశారండి. ఆయన he has challenged the people who are levelling allegations against him to come and stand before అమ్మవారు, దుర్గమ్మవారి దగ్గర. రాలా మరి
వాళ్ళు ఎందుకు వస్తారు? ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కాదండి, రెండు విషయాలు చెప్తాను. సంవత్సరం బట్టి ఈ దిక్కుమాల లెక్కర్ కేసు సంవత్సరం నెల అయింది. ఇప్పుడు ఎవరిని మిథున్ రెడ్డిని, విజయసాయి రెడ్డిని పిలిచి పితురులు చెప్పమని విజయసాయి రెడ్డిని పిలుస్తారు, లేకపోతే మిథున్ రెడ్డిని జైల్లో పెట్టారు. ఇలా అందరు రాజకేశ్ రెడ్డి ఓ దగ్గర ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, నెక్స్ట్ ధనంజయ రెడ్డి, ఇలా అందరూ జైలుకి వెళ్ళి వచ్చారు, బయటకు వచ్చారు. ఇదంతా జరుగుతున్నప్పుడు జోగి రమేష్ ఏమైనా వేరే ప్లానెట్ లో ఉన్నాడా? మరి మా పార్టీ వాళ్ళు ఇలా ప్రాణాలు తినేస్తారు, అసలు ఏం లేదు గత ప్రభుత్వం దానికి. ఇప్పుడు కొత్తగా నేను ఈ దిక్కుమాల వ్యాపారం ఈ జనార్దన్ రావు గారితో చేసి నేనేమో నా సత్యశీలతని నా సత్యశీలతని ఎక్కడ చాటుకోవడానికి ఎవడైనా డేర్ చేస్తారా సార్ చెప్పండి? రాజకీయాల్లో ఉన్నాడు, కొన్ని ఏమైనా ఈయన ఏమైనా చిన్న పర్సనాలిటీ, అసలు ఏంటి తెలియనోడు, ఏం బొప్పు అయితే కాదు కదా, మాజీ ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి అటాకింగ్కి వెళ్ళినోడే కదా, ఒరిజినల్ సామర్థ్యం అదే కదా. సో ఆ సామర్థ్యం ఆ రోజు ఎదుర్కోలేక ఇప్పటికీ దాని మీద ఎలా తిరిగి మనం ప్రతిదాడి చేయాలన్న దాని మీద నెరేటివ్స్ లేక ఏదో విధంగా జోగి రమేష్ చుట్టూ ఈ సాలిగూడు వెళ్ళినట్టు ఒక కథల్లి దాని చుట్టూ మనందరినీ రసవత్తరంగా తిప్పడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏమవుతుంది దాంట్లో? ఇప్పుడు మీరు నేను పెళ్ళిలో ఎక్కడో కలుస్తాం, కలిసినప్పుడు ఎవడో పక్కన కూర్చోబెట్టి రెండు ఫోటోలు తీస్తే దానికి ఇప్పుడు వాళ్ళు జస్టిఫికేషన్ ఇవ్వాలి, నోటిఫికేషన్ ఇవ్వాలి, పార్ట్నర్షిప్ మూడు కోట్లు పెట్టాడు, రెండు కోట్లు పెట్టాడు అంటే ఏమైనా అర్థం పర్థం ఉందా?
స్టేట్ మొత్తం మీద దగ్గర దగ్గర ఐదు వేల రెండు వందల యాభై కోట్లు, ఎన్ని నలభై కోటి నలభై ఐదు ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ అమ్మారు.
నలభై ఏడు కోట్ల క్వార్టర్ బాటిల్స్ అండి మొత్తం.
అమ్మి
అంటే మీరు నిన్న కూడా నిన్న కూడా చూసుంటారు సార్, శ్రీనివాస వైన్స్ అని దాన్ని సీజ్ చేశారు విజయవాడలో excise officials. Wherein Janardhan Rao and Jaganmohan Rao were partners. అక్కడ ఒక సిక్స్ థౌజండ్ లీటర్స్ ఎంతో పారబోసారట. అది కూడా they have confessed in their report. అది మూసేశారు. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే వీళ్ళు తయారు చేసిన స్పూరియస్ లిక్కరా, కల్తీ లిక్కరా, నకిలీ లిక్కరా, అది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, ఏది ములకల చెరువు నుంచి. ఇక్కడ సంప్రదాయబద్ధంగా బాటిల్ బాటిలింగు, దాని మీద లేబులింగ్ ఇవన్నీ చేశారు. అది విజయవాడలోనే ఇలా ఆరు వేల లీటర్లు పారబోసారంటే ఆ నలభై ఏడు వేల కోట్ల క్వార్టర్ లిక్కర్ బాటిల్స్ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు వెళ్ళి ఉండే అవకాశం ఉంది కదా, ఒకటి. రెండోది, లైసెన్స్డ్ వైన్ షాప్స్కి ఎట్లా వచ్చింది? మూడోది, ఈ అక్రాస్ the state ఉన్న బెల్ట్ షాప్స్. ఇప్పుడు ఆ బెల్ట్ షాప్స్ విషయం ప్రస్తావన చేస్తున్నందుకు ఆ నెల్లూరు ఆయనకు నోటీస్ వెళ్ళింది. అది ఉంటే కన్ఫెస్ చేసేయండి, మేము దాన్ని డిస్మాంటిల్ చేస్తున్నాం అంటే అయిపోయింది కదా, ప్రజల దగ్గర గౌరవం ఉంటుంది కదా.
సార్ మీకు మాట చెప్తా, ఇప్పుడు మీకు సింపుల్ లాజిక్ చెప్తా. ఈ దరిద్రం ఒక మూడు నాలుగు నెలల బట్టి జరుగుతుంది పైచిలికి. ఓకే, ఇది ఏంటి, మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ లో చాలా కేటగిరీలు చెప్పారు. అమలాపురం ఎన్ని ప్లేసులు మొత్తం ఆల్మోస్ట్ స్టేట్ అంతా ఇది ఎంఎస్ఎంఈ యూనిట్లు పెట్టి కుటీర పరిశ్రమలు ఏంటంటే ఈ బెల్ట్ షాపులు యాన్సిలరీ యూనిట్లో పెట్టారు. ఇక్కడ ఏంటి, గోవా నుంచి ఒక కంటైనర్ వస్తుంది, క్యాష్ డెలివరీ. గోవాలో ఎంత సార్, కోట అరవై రూపాయలు నలభై రూపాయలు అలాగ ఉంటుంది. అది తీసుకొచ్చి నూట పది నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారు ఇక్కడ డైరెక్ట్ క్యాష్. దాంతోపాటు ఈ దరిద్రాన్ని యాడ్ చేశారు. రెండు అవైతే ఇది ఒకటి, టోటల్ మూడు బాటిల్.
ఏమైనా సార్ బార్డర్ చెక్ పోస్టులు ఉండాలిగా మనకి. గోవా నుంచి రెండు రాష్ట్రాలు దాటుకుంటూ రావాలి, కర్ణాటక తెలంగాణ దాటుకుంటూ రావాలనుకుంటున్నా నాకు తెలిసి. లేదా ఇంకా బైపాస్ కంటైనర్ అంటే బై రోడ్డే రావాలి. ఏమవుతున్నాయి చెక్ పోస్టులు? గోవా వదిలేయండి, కర్ణాటక అయినా పట్టుకోవాలిగా, కర్ణాటక వదిలేయండి, మన ఆంధ్ర బాటలో మనమైనా పట్టుకోవాలిగా.
ఏదో సామెత ఎలా ఉంటుందంటే ఆయన ఉంటే తెల్లచీర ఎందుకని. ఇప్పుడు కర్ణాటక లెక్కటి నుంచి ఒకటి తీసుకొచ్చి అమ్ముతున్నాం కదా మనం, ఒప్పుకుంటామా ఒప్పుకోమా? కర్ణాటక నుంచి ఒకటి ఓ లెక్కర తెచ్చి మన మహాన్ పోస్తున్నారు. అలాగే కేరళ లెక్కర ఒకటి ఉంది, కేరళ మాల్ట్ ఏదో పెట్టి అది ఒకటి కొడుతున్నారు.
అవును
ఈ రెండు రాష్ట్రాల నుంచి మనకి సత్సంబంధాలతో వస్తున్న దగ్గర కర్ణాటక ఎందుకు అబ్జెక్ట్ చేస్తుంది along with their liquor? So next ఉన్న బార్డర్ ఆంధ్రప్రదేశ్ బార్డర్ కదా మనకి, గోవా నుంచి వచ్చేది. ఇది మీకు ఇంకోటి చెప్తున్నాను సార్, ఇది సిండికేట్ మొత్తం అందరూ హ్యాండ్ అండ్ గ్లౌస్ లో ఆన్ అగ్రిగేట్ కోటి రూపాయలు పర్ డే ట్రాన్సాక్షన్ జరుగుతుంది.
అవును.
ఇంత విచ్చలవిడితనానికి కారణం ఏంటంటే అందరూ హ్యాండ్ అండ్ గ్లౌస్ లో పార్ట్ అండ్ పార్సల్స్ కింద ఉన్నారు. పల్నాడు వేదికగా ఒక్క ఒక్క ఆయన ఒకే ఒక వ్యక్తి.
ఒక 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 కుటీర పరిశ్రమ సెటప్ చేయడానికి సార్, ఒక కుటీర పరిశ్రమ సెటప్ చేయడానికి దగ్గర రెండు మూడు నెలలు పడుతుంది. అంటే వాళ్ళు చక్కగా ఆర్గనైజ్డ్గా దేనికి దానికి విభాగాలు తయారు చేసుకొని సంప్రదాయబద్ధంగాను చాలా మర్యాదగా తయారు చేసుకుని మూడు నాలుగు నెలలు. ఈ ఈ క్రమంలో ములకల చెరువులో జనాలకి తెలియకుండా ఉంటుందండి ఎక్సైజ్ అఫీషియల్స్కి. ఒక ఆవిడని పాపం ఎక్సైజ్ సిఐ గారిని సస్పెండ్ చేశారు మొత్తం. అంటే ఆవిడొక్కతే భుజాన్ని వేసుకుని నలభై ఏడు కోట్ల లిక్కర్ బాటిల్స్ కావాల్సిన కల్తీ లిక్కర్ ఇక్కడి నుంచి వెళ్ళటాన్ని చూస్తూ ఊరుకున్నారు ఆవిడొక్కతే.
ఒక చిన్న officer.
అదే చెప్తున్నాను sir. End of the day ఎవరో ఒక చిన్న బకరగండ వాడిని బలేసేస్తే అయిపోతుంది అన్నమాట. ఇక్కడ నెట్వర్కింగ్ అంతా, నెట్వర్క్ అంతా, ఇదంతా ఎందుకు సార్ సింపుల్, వాళ్ళు డొల్తానో మీకు చెప్తాను. నకిలీ క్వార్టర్ బాటిల్ స్టిక్కర్లతో సైతం నకిలీ. ఒక్కరోజు ఇప్పుడు క్యూఆర్ కోడ్ గురించి అంత పెద్ద డెమాన్స్ట్రేషన్ ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడానికి వాళ్ళు లిక్కర్ షాపులు బంద్ చేస్తున్నాం, అన్యాక్రాంతంగా పట్టుకున్న మందుని ఈ విధంగా ప్రభుత్వ ప్రతిచర్య అని ఎక్కడ న్యూస్ చూసాం మీరే నేనైనా? అక్కడే డొల్తానే ఉంది కదా సార్.
లేదు.
ఆ శ్రీనివాస వైన్ చేత మీరు ఇందాక చెప్పింది ఒక్కటి మాత్రమే, డైరెక్ట్ గా జనార్దన్ రావు గారు తమ్ముడు ఉన్నారు కాబట్టి ఆ పనికిమాల షాపును ఒకదాన్ని సీజ్ చేయగలిగారు. మిగిలింది స్టేట్ వైడ్ నెట్వర్క్ లో క్యూఆర్ కోడ్లు టాలీ అవను ఎన్ని ఉన్నాయి. తర్వాత రోజు మందు తాగే వాళ్ళు చూపిస్తారు కదా, బీర్ బాటిల్ ఓపెన్ చేసి ఇది మంచినీళ్ళ బీరా
సరే, ఇప్పుడు ఇప్పుడు నా ఇప్పుడు నా ఇప్పుడు ఒంగోలు అది చూపించాడు. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ఈ నలభై ఏడు కోట్ల బాటిల్స్ అక్రాస్ the state వెళ్ళిపోయి ఉంటాయిగా. ఇప్పుడు తీర్థం తీసుకునే వాళ్ళు వాళ్ళు భయం భయంగానే తాగాలి అది రేపొద్దున.
వెళ్ళిపోయి
అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు లివర్లు ఎగిరిపోయినాయి, కిడ్నీలు ఎగిరిపోయినాయి, కంటి చూపు పోయింది, మానసిక స్థిమితం తప్పింది, అండ్ ప్రాణాలు కూడా పోయినాయి ముప్పై వేల మంది అని వాళ్ళు చెప్పారు. మరి అదే ఏది ఇలాంటి షాప్స్ ఏమీ లేవు, మరి ఇప్పుడు పరిశ్రమలో వచ్చినాయి కదా.
మన ఎన్డీఆర్టీ రిపోర్ట్ ఏమిచ్చింది? అలా కాదండి, ఎన్డీఆర్టీ రిపోర్ట్ ఏమిచ్చింది? Two thousand twenty three two thousand twenty ఫోర్లో అంటే twenty one twenty two corona అని తీసేస్తే ఒక్క మరణం కూడా లిక్కర్ తాగి సంభవించలేదు ఆంధ్రప్రదేశ్లోని సర్టిఫైడ్ నోటిఫికేషన్ ఉంది కదా మనకి. ఇప్పుడు మీరు అన్న దాంట్లో కూడా వీళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే మొన్న టెక్నికల్ రిపోర్ట్ ఇచ్చారు దాని మీద తెలుసా, ఎవాల్యుయేట్ చేసి.
అవును అవును
గతంలో మీకు జ్ఞాపకం ఉందో లేదో, మాజీ ఎక్సైజ్ మంత్రి జవహర్ గారు బీర్లు అన్నవి హెల్త్ డ్రింకే, కూల్ డ్రింక్లో తాగొచ్చు అని చెప్పారు, జ్ఞాపకం ఉంది కదా మీకు. దానికి ఇంప్రూవ్డ్ వెర్షన్ ఏంటి సార్, ఇది ఇందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, పెద్ద it won't makes any difference.
అవును అవును
సాధారణంగా నేను చూసి ఆశ్చర్యపోయాను. సాధారణంగా మీరు చూడండి మందులో సోడా కలుపుకుని లేదంటే నీళ్లు కలుపుకుని తాగుతారు కదా, ఇది డైరెక్ట్ గా తాగేసినా ఏం కాదట. అంటే ఎంత పకడ్బందీగా నెరేటివ్స్ ప్రిపేర్ చేశారో చూడండి. నాకు ఆశ్చర్యం వేసింది, ఇదేంటిది ఇంత లెక్కర్లో. ఇప్పుడు ఈ కరోనా పాండమిక్ టైం నుంచి ఈ స్పిరిట్ అన్నది పబ్లిక్ డొమైన్ లో దొరుకుతుంది సార్ అందరికి, ఎందుకంటే ఈ శానిటైజర్స్ తయారు చేయడం వాటికి. అదర్వైజ్ ఇది గవర్నమెంట్ తప్ప ఇంకొకరికి కొనడానికి అమ్మడానికి యాక్సెస్ లేదు.
లేదు.
ఈ కరోనా తర్వాత ఫ్లెక్సిబిలిటీ ఎప్పుడైతే వచ్చిందో టేకెన్ it as granted, అక్కడి నుంచి జరుగుతున్న ఈ దౌర్భాగ్యం.
అదే అదే అంటే ఆ కరోనా సంక్షోభం నుంచి కూడా లిక్కర్ అవకాశాలు సృష్టించుకోగలిగారు.
అదే ఇప్పుడు మీకు ఇక్కడ ఎంత తెలివైన వాళ్ళు అంటే ఆ తంబలపల్లిలో ఉన్న జయచంద్రారెడ్డి గారి పాస్పోర్ట్ సీజ్ చేయరు, ఆడికేమో రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వరు, ఆయన అక్కడి నుంచి తెప్పించడానికి కార్యక్రమం చేయకుండా ఈ జనార్దనరావు గారిని ఏదో పెద్ద లార్డ్ బెంటింక్ ప్రభు గారిలో ఈయన్ని తీసుకొచ్చి ఈయన్ని జైల్లో పెట్టి ఈయనతో జోగి రమేష్ మీద ఒక కథల్ని దీని చుట్టూ కథ నడిపిద్దామని కార్యక్రమానికి తెరలేపితే మీరేం చేయగలరు, నేనేం చేయగలను? They are the intentions and contentions need to be straight line. అక్కడ లేనప్పుడు మీరు ఎన్నైనా చెప్పండి, జోగి రమేష్ కాకపోతే రేపు పొద్దున అంబటి రాంబాబు పేరు వస్తుంది, ఇంకోటి పేరు వస్తుంది, నా పేరు మీ పేరు వచ్చినా ఆశ్చర్యపడకండి.